సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. దత్త జయంతి అంతరార్థము రెండవ భాగము. పూజలలో చేయు సంకల్పములు ఎంత సబబు! కుమారుని ముద్దు చేసి అన్నము తినిపించుచున్నప్పుడు, ఓ కుమారా, నాకు వృద్ధాప్యములో సేవలు చేయుదువా? అలా చేస్తావనే నీకిప్పుడు గోరు ముద్దలు పెడుతున్నాను అనుచున్నావా? వాడు నిన్ను వృద్ధాప్యములో దూషించుచున్నాడు. అప్పుడు కూడా వానిని ఆశీర్వదించుచూనే ఉన్నావు. ఇట్టి ప్రేమతో నీవు ఒక్కరోజైనా భగవంతునికి సేవ చేసినావా? నీవు పూజ చేయుచున్నప్పుడు సంకల్పములోనే ఫలానా పని కోసము ఈ పూజ చేయుచున్నాను అని చెప్పుచున్నావు. నీవు నీ తండ్రికి అన్నము పెట్టునప్పుడు, తండ్రి, నీవు ఈ ఇంటిని నాకు వ్రాసి ఇచ్చేదవని అన్నము పెట్టుచున్నాను అన్నచో ఆ తండ్రికి ఎంత ఖేదము కలుగును. అట్లే మన సంకల్పములలో సర్వకార్య విజయార్థం, ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం, వ్యాపారాభివృద్ధ్యర్థం అని చెప్పుచూ పూజలను చేయుచున్నాము. ఈ కారణము చేతనే స్వామికి జీవులపై అసహ్యం, రోత ఏర్పడినవి. అందుకే కనీసము సాక్షాత్కరించుట కూడా లేదు. వీరికి నా ముఖము చూపరాదు, వీరి ముఖములను నేను చూడను అని నిశ్చయించుకున్నాడు. మోక్షము కూడా పెద్ద కోరికే. అది చిన్న చిన్న జేబు దొంగతనముల కన్నను ఒకసారే బందిపోటు వలె బ్యాంకులను కొల్లగొట్టుట, ఇల్లు, ఉద్యోగము, సంతానము మొదలగునవి ఆనందదాయకములు కదా. ఇక మోక్షమన్నచో సర్వదుఃఖ నివృత్తి రూపమైన నిత్యానందమైన స్వామి స్థానము. స్వామి కైవల్యమును కోరుటయనగా ప్రతిరోజు వంద వేయి కోరుట కన్నను స్వామి యొక్క మొత్తము ఆస్తి మన పేరున వ్రాయించుకొనుట. అందుకే శంకరులు నాకు మోక్షమునందు కోరిక లేదు, నమోక్షశ్చాకాంక్ష అన్నారు. భగవంతునికి మ్రొక్కే మ్రొక్కులలో నిజమెంత?
ఇక ఈనాడు స్వామి యందు ఎంత విశ్వాసమున్నది అనగా, నీవీ పనిని ముందు నాకు చేసినచో నేను నీకు కళ్యాణమును చేయింతును అని మ్రొక్కుచున్నారు. అనగా ధనమును ఖర్చు పెట్టి ముందుగా కళ్యాణమును చేయించినప్పుడు మన పని కాకున్నచో ఆ ఖర్చు వృధా, అనవసర ఖర్చు అగును కదా. దుకాణంలోనికి పోయి ఫలానా వస్తువు ఇమ్మని తీసుకున్న తర్వాతనే మూల్యము చెల్లించుట. మరికొందరు ఈ పనిని చేసినచో నీకు తలనీలాలు ఇచ్చెదమని మొక్కుకొనుచున్నారు. ఆ కేశములు ఇచ్చుట కూడా ఎండాకాలములో ఇచ్చినచో తలకు చెమట పోయక హాయిగా ఉండుట చేత ఆ పనిని ఎండాకాలములో ఎక్కువగా చేయుచున్నారు. ఇది దేవుని ఆరాధించుటయా లేక అవమానించుటయా? సత్యమైన ప్రేమ ఎచ్చటనూ లేదు. కుమారునికి సైతము ఆస్తిని ఎవరునూ ముందుగా వ్రాయుటలేదు. నా తదనంతరమే అని వీలునామా వ్రాయుచున్నారు. అనగా ఆ భయముతో కుమారుడు వృద్ధాప్యములో వారిని సరిగా చూడవలయుననియే కదా. ఇట్లు లౌకిక బంధములందును సత్యమైన ప్రేమ లేదు. ఆత్మనః కామాయ సర్వం ప్రియం భవతి అని బృహదారణ్యక శృతి చెప్పుచున్నది. అనగా లోకబంధములన్నీయు స్వార్థపూరితములే అని అర్థము. తనకు సుఖమునిచ్చు భర్తను భార్య ప్రేమించుచున్నది. అట్లే తనకు సుఖమునిచ్చు భార్యను భర్త ప్రేమించుచున్నాడు. అట్లే వృద్ధాప్యమున తమను సేవించునను స్వార్థ అపేక్షతో తల్లిదండ్రులు సంతానమును ప్రేమించుచున్నారు. సంతానము కూడా సుఖ కారణమైన ధనము తల్లిదండ్రుల నుంచి లభించును అను ఆశతో తల్లిదండ్రులను ప్రేమించుచున్నారు. ఆశించినవి లభించనిచో ఒకరినొకరు తిట్టుకొనుచున్నారు. కానీ దౌర్భాగ్యం ఏమి అనగా ఈ లోకబంధములలో ఉన్నంత మాత్రపు ప్రేమ స్వామిపై లేదు కదా. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.